రాష్ట్రంలో చూసుకుంటే భారీ వర్షాల నేపథ్యంలో ఉద్యోగులకు యంత్రాంగానికి సంబంధించి కీలక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. రెవెన్యూ యంత్రాంగం అప్రమత్తం కావాలని చెప్పేసి మంత్రి గారు అయితే సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే అన్నారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలన్నారు.
చేయలేదు, నేను చేయలేదు.
అవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని కోరారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగుల చర్య చాలా ముఖ్యమని చెప్పారు. రెవెన్యూ యంత్రాంగం ముందస్తు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని సూచించారు. ఈదురుగాలులకు విద్యుత్ తీగలు తెగిపడిన చోట తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. ప్రభుత్వ సిబ్బంది అలర్ట్గా అయితే ఉండాలని చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే ఉద్యోగులందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. గ్రామాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు వేగవంతం చేయాలి. ఎప్పటికప్పుడు క్లోరినేషన్ చేపట్టాలని చెప్పారు. ఇక భారీగా ఎడతెరపు లేని వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అన్నీ కూడా ప్రమాదాంచుకు చేరుతూ ఉన్నాయి.
తాడు కట్టు, తాడు కట్టుకుంటుంది.
ఒక పక్కన పెన్షన్ల పంపిణీ సమయంలో ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా రెవెన్యూ సిబ్బంది జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
దారం ముక్క లేదా? దారం ముక్క కట్టు, దారం పట్టుకుని తిరుగుతుంది, ఎగిరిపోద్ది అది. దారం కట్టు.
మొత్తంగా ఉద్యోగులందరూ కూడా, ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.